హాయ్ అండి, welcome to Laxmi Devi Kitchen. ఈరోజు నేను చిన్న చిన్న ఆలుగడ్డలతోటి కుర్మా చేశానండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం ఉడకపెట్టి ఫ్రై లాగా అలా చేస్తాం కదండి. చిన్న ఆలుగడ్డలు వచ్చినప్పుడు ఇలా చేయండి ఒకసారి. ముందుగా ఆలుగడ్డ కుక్కర్లో పెట్టుకొని ఒక 3 విజిల్లు ఇచ్చి పొట్టు తీసి పక్కకు పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా మెంతాకు వేసుకున్నానండి. మెంతాకు వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేపుకోండి. సిమ్లో పెట్టి వేపుకోండి. కొద్దిగా వేగాలి, అది ఒక నిమిషం పాటు వేగాలి. ఇలా వేపుకోండి నేను చూపెట్టినట్టుగా. అది వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి 4 పచ్చిమిర్చి వేసుకోండి. కొద్దిగా పసుపు వేయండి. వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయను వేపుకోండి నేను చూపెట్టినట్టుగా. అలా వేగిన తర్వాత ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేసుకున్నానండి. అల్లం పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. అలా వేపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పొట్టు తీసిన ఆలుగడ్డ ఉంది కదండి, అవి అందులోనే వేసేయండి. వేసి ఒక చెంచాడు ఉప్పు వేయండి. వేసి కలుపుకోండి. కొద్దిగా మొత్తం కలిసిపోయేటట్టుగా కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టండి. ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. మూత పెడితే దానికి ఉప్పు మంచిగా పడుతుందండి ఆలుగడ్డలకి. అలానే చూపెట్టినట్టుగా ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకోండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెడితే మాడిపోద్ది. ఉడికిన తర్వాత ఒకసారి తీసి కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక 4 కానీ 5 టమాటాలు మిక్సీ పట్టాలండి. మెత్తగా మిక్సీ పట్టి ఆ గ్రేవీ అందులో వేసేయండి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మరొక కొద్దిసేపు ఉడికించుకోండి. మూత పెట్టి హైలో పెట్టండి. టమాటా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించుకోండి. ఒకసారి కలుపుకొని మనకు రుచికి తగినంత కారం అండి. నేను ఒక చెంచా వేసాను కారము. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి కలపండి. కలుపుకొని మళ్ళీ సిమ్లో పెట్టండి. మనకి టమాటా కొద్దిగా ఉడికింది కదా, కొద్దిసేపు ఉడికించిన తర్వాత మనం ఇందులో ఎండు కొబ్బరి 2 లవంగాలు, ఇలాచి, పట్ట వేసి మెత్తగా మిక్సీ పెట్టానండి. వాటర్ వేసుకొని ఆ గ్రేవీని కూడా అందులో వేయండి. వేసి మరొకసారి కలుపుకోండి. కొద్దిగా చిక్కగా ఉంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, లేదు టమాటా గ్రేవీ సరిపోయింది అనుకుంటే అవసరం లేదండి. ఇలా కలుపుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసానండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. కొంచెం ధనియాల పొడి, అంతేనండి. ఎంతో సింపుల్గా అయిపోద్దండి ఈ కుర్మా. ఆలు కుర్మా అంటారు. ఇది బగారన్నంలోకి చాలా బాగుంటుందండి.
చపాతీలో కూడా బాగుంటుంది. బగారన్నంలో కానీ చపాతీలోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి వండి చూడండి. ఎప్పుడు ఆలుగడ్డగా మామూలుగా వండుకుంటాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.